Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నూతన ఇన్ఛార్జిగా నియమితులైన డాక్టర్ సునీల్ ఐరాల మండలం కాణిపాకం స్వయంభు వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్నారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించి సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఇన్ఛార్జిగా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన పథకాల ద్వారా రాష్ట్రం అభివృద్ధి మార్గంలో నడుస్తోందన్నారు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే ముఖ్య ఉద్దేశమన్నారు.
నా యొక్క ధన్యవాదాలు. మరి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు పూతలపట్టు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే చిత్తూరు జిల్లా మంత్రివర్యులు పూజ్యులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, అలాగే యువనేత రాజంపేట ఎంపీ పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మరి పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల కన్వీనర్లకు, నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క 5 సంవత్సరాలు పరిపాలన మీకు అందరికీ కూడా తెలుసు. ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా కళ్ళులాగా చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి రాబోయే రోజుల్లో తన యొక్క ఏదైతే మంచి చేస్తున్నారో ఆ మంచిని మరింతగా ప్రజలకు తీసుకుని వెళ్ళి మరి 2024లో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి గతంలో కూడా కాణిపాకం చాలా అభివృద్ధి చెందింది. గుడి రెన్యూల్మెంట్ జరగడము, పెరగడం కూడా జరిగింది. నా వంతు బాధ్యతగా నేనున్న రోజులు కూడా మరి కాణిపాకం అభివృద్ధికి, మరి ఇక్కడ ఇచ్చేస్తున్నటువంటి భక్తులకి వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా నా వైపు నుంచి కూడా సహకారం నేను అందిస్తానని చెప్తూ, పార్టీ ఏదైతే గుర్తించి ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత మరి నాకు అప్పగించింది. కాబట్టి ఈ 5 మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులందరినీ కూడా కలుపుకొని పార్టీ విజయవంతంగా మరి ముందుకు వెళ్ళటానికి, రాబోయే రోజుల్లో పార్టీని గెలిపించడానికి మరి అందరి సహకారం కూడా నేను తీసుకుని ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్న రోజులు కాణిపాకంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా.